కంచి కామాక్షి అమ్మను దర్శించుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక మనం కంచిలో అడుగు పెడితే అడుగడుగునా మనకి ఆధ్యాత్మికతే కనిపిస్తుంది. అసలు ఆ టెంపుల్స్ ఆర్కిటెక్చర్, వాటి పురాణ గాథలు వింటుంటే మన మనస్సు పులకించిపోతుంది. ఇక అమ్మ రూపాన్ని అలా చూస్తూ ఉంటే మనల్ని మనమే మైమర్చిపోతాం, ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీ. సరే, ఇంకా కంచి అనగానే గుర్తుకొచ్చేదేంటి? మహిళలు ఎంతో ఇష్టపడే కంచి పట్టు చీరలు. అలాగే కంచి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మరో పని కూడా చేస్తూ ఉంటారు. అదేంటంటే వరదరాజు పెరుమాళ్ ఆలయంలో బంగారు బల్లి, వెండి బల్లి ముట్టుకుని వస్తూ ఉంటారు. సరే, అందరూ వెళ్తున్నారు, అందరూ తాకుతారు, మనము తాకాం అనుకుంటూ ఉంటాం. దానికి సంబంధించి సింపుల్గా ఏదో దోషాలు పోతాయట అనుకుంటాం. కానీ అసలు ఆ బల్లులు అక్కడికి ఎందుకు వచ్చాయి, అక్కడే ఎందుకున్నాయి, వాటి పురాణ గాథ ఏంటి, వాటి విశిష్టత ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సహజంగా ఇంట్లో మనకు బల్లులు తిరుగుతూ ఉంటాయి. ఆ బల్లులు ఒంటి మీద పడితే ఒక్కొక్క ప్లేస్లో పడితే ఒక్కో దోషం అని చెప్తూ ఉంటారు. ఆ దోషాలు పోవాలంటే ఈ కంచి వెళ్ళి బంగారు బల్లి, వెండి బల్లి ముట్టుకుంటే ఆ దోషాలు పోతాయని, అక్కడికి వెళ్ళి ఒక్కసారి ముట్టుకున్నా ఎప్పటికీ ఆ దోషాలు మనకి ఇంకా అంటవని చెప్తూ ఉంటారు. ఒకవేళ వెళ్ళలేని వారు ఎవరైతే వెళ్ళి ముట్టుకుని వచ్చారో వారి పాదాలని స్పృశించినా ఆ దోషాలు పోతాయని చెప్తారు. సరే, అసలు దానికి సంబంధించిన పురాణ గాథ ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మాండ పురాణంలో దీనికి సంబంధించి ఒక పురాణ గాథ ఉంది. అదేంటంటే గౌతమ మహర్షి ఉండేవారు కదా, ఆయన దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారు. వారిద్దరూ ప్రతిరోజు నదికి వెళ్ళి కుండలో నీళ్లు తీసుకొస్తూ ఉండేవారట. ఒకరోజు కుండలోంచి ఆ నీళ్లు తీసుకొచ్చే క్రమంలో బల్లి కూడా కుండలో ఉన్నట్టుంది, కానీ వారు చూసుకోలేదట. గౌతమ మహర్షి చూసి ఆ బల్లి చనిపోయినడం చూసి వెంటనే కోపోద్రిక్తుడై అంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నారంటూ ఇమీడియట్గా వారిద్దరిని మీరు కూడా బల్లులో మారిపోండి అని శపించారట. ఇమీడియట్గా ఆ శిష్యులిద్దరూ గౌతమ మహర్షి కాళ్ళపై పడి శాప విమోచనం కల్పించాలని అడిగితే దానికి పరిష్కారం అంటూ ఏమీ లేదు, మీకు ఉపశమనం కావాలంటే కాంచీపురంలో వరదరాజ పెరుమాళ్ ఆలయంలో లభిస్తుందని చెప్పారట. సో వారిద్దరు బల్లుగా మారిపోయారు కాబట్టి ఆ బల్లులు రెండు కూడా వరదరాజ పెరుమాళ్ ఆలయానికి వచ్చి ఘోర తపస్సు చేస్తే సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే వారేదో మాకు శాప విమోచనం కల్పించడానికి రక్కుండా మేము ఒక బల్లి కారణంగా ఇలా అయిపోయాం కాబట్టి రేపు ఎవరైనా సరే ఈ బల్లి కారణంగా దోషాలు ఉన్నవాళ్ళు మమ్మల్ని ముట్టుకుంటే వారి దోషాలు మొత్తం పోయేలా వారు మిమ్మల్ని ప్రజాశ్రేయస్సు కోరుతూ వారు వరం అడిగారట. దీనికి విష్ణుమూర్తి సంశక్తుడే వెండి ఇమీడియట్గా వారిని అలాగే వరం ఇచ్చారు. అప్పటి నుంచి కూడా వారు బంగారు బల్లి, వెండి బల్లి ఇవి ఎందుకు వచ్చాయంటే ఈ శాపం ఇచ్చినప్పుడు అలాగే విష్ణుమూర్తి వచ్చినప్పుడు సూర్యచంద్రులే సాక్షులు కాబట్టి బంగారాన్ని సూర్యుడిగా, వెండిని చంద్రుడిగా, అందుకని మనకి అక్కడ సూర్యచంద్రుల ఆకారంలో కూడా బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి బంగారు బల్లి, వెండి బల్లి రూపంలో. చాలామంది వెళ్ళి చూస్తూ ఉంటారు, తాకే ఉంటారు.